అంటే పెళ్ళయ్యాకే ఈయన ఇవన్నీ ఇలా చేస్తున్నాడా? ఇంతకు ముందు కూడా ఇలాగే ఉన్నాడా? అదేమైనా కనుక్కున్నారా మీ అత్తయ్య గారిని?
తర్వాత చెప్తున్నారు మేడం.
ఇప్పుడు వాళ్ళ అమ్మ చెప్తుంది, తర్వాత చెప్తున్నారు ఇప్పుడు.
ఇప్పుడు తర్వాత చెప్తున్నారు. వాడు ముందు నుంచి
ముందు నుంచి ఉన్నటువంటి అబ్బాయికి లోన్లు ఎలా ఇమ్మని చెప్తుందమ్మా ఆవిడ, పెద్ద ఆవిడ?
ఆహా ఇట్లా జల్సాలాగా తిరుగుతాడు అనేసి అన్నాను.
నాకు నాకసలు తెలీదమ్మా. వాడు పద్ధ ఈయనేమంటాడంటే, నాకసలు తాగుడే అలవాటు లేదు. పెళ్ళికి ముందు పెళ్ళికి ముందు నేను తాగకపోయేవాడిని. ఇప్పుడిప్పుడు తాగుతున్నాను. ఆహ్, నువ్వు నీ నువ్వు చేసిన తర్వా నేను అది కూడా అన్నాను మేడం.
నీ వల్లే తాగుతున్నాడా ఏంటి అని ఆ ఎలిగేషన్ కూడా వేసాడా?
అదే
ఏ అన్నాడు మేడం. నేను అది కూడా అన్నాను మేడం. పోనీ నాతోనే నీకు ఇబ్బంది అవుతుంది అంటున్నావు గదా!
ఏంటా ఇబ్బంది?
<smacks lips> అంటే నీ వల్ల తాగుతున్నాను, నీ వల్ల సైకలాజికల్‌గా ఇదవుతున్నాను. ఇప్పుడు తన ఎలిగేషన్స్ ఏంటంటే మేడం, పెళ్ళైన కొత్తలో అప్పుడు గొడవైంది గదా! నీ పేరెంట్స్ వచ్చి నన్ను అట్లా చేసినందుకు నేను సైకలాజికల్‌గా ఇదైపోయా.
అబ్బా,
నా మనసులో అదే ఉండిపోయింది. నాకు నీ మీద ప్రేమ కూడా రావడం లేదు. అవసరం ఉన్నప్పుడేమో
ఎంతకీ ఆ రెండో అమ్మాయి సంగతి ఏంటి? అదేమన్నా బయట పెట్టారా ఇప్పటికన్నా?
ఇప్పటికొచ్చి నాకసలు ఎక్కడ ఉందో ఏమీ తెలీదు మేడం నాకు.
ఎంపీ అయిందమ్మా, ఎమ్మెల్యే నుంచి.
ఇప్పుడు ఏదో నెల రోజుల క్రితం చెప్పకుండా వెళ్ళిపోయాడు అన్నారు కదా.
ఫోన్ చేసి బాగా తిట్టిందండి. వాళ్ళ వీళ్ళ బావగారు కూడా తెలుసు అవి ఎవరు అనేసి నన్ను, మీరు తెలిసి ఎట్లా చేసిర్రు అనేసి నన్ను, నా బిడ్డ జీవితం పాడు చేసిర్రు అని అంటే, లేదమ్మా ఇప్పుడు అమ్మాయితో సంబంధం లేదు, వాళ్ళ ఇంటి మీద గొడవకి వెళ్దామా మీరు వస్తారా అనేసి అంటే, వాళ్ళ ఇంటి మీదకి మమ్మల్ని గొడవ పెట్టడం ఎందుకు, మీకు తెలుసు కదా మీరు ఇది చేయండి అనేసి అని అంటే, లేదండి పొద్దున టీ కాడికించి పంపిస్తానండి, మధ్యాహ్నం టిఫిన్, రాత్రికి టిఫిన్, ఆయన ఇంకా మటన్ చికెన్లు, ఈమె కొంట రాదు కదా అని, సరే పోనీ నా బిడ్డ నమ్ముకొని వచ్చిండు కదా అనేసి అని మా ఆయన కూడా చేతకాకపోతారు లేవండి పాప ఆయనకి ఇచ్చిన మనం నమ్ముకొని వచ్చిండు.
నాకు వంట చేసుకోవడం
నీ హస్బెండ్ కి కళ్ళు అవి కనిపిస్తే
ఆ!
ఆయన మంచిగా ఉన్నాడు
నార్మల్ అండి.
మీరిద్దరు బాగానే ఉన్నారు, మీ పిల్లలకే వచ్చినాయి, మీ మేనరికం వల్ల వీళ్ళిద్దరూ ఎఫెక్ట్ అయ్యారు. అమ్మ మీకు సగం అన్నా కనిపించటం, సగం వరకు ఏ ఇయర్ లో కనిపించిందమ్మా? మాక్సిమం స్లోగా మీకు సైట్ ఇదవుతుంది కదా,
ఫోర్, ఫైవ్ ఇయర్స్ నుంచి తగ్గుతుంది మేడం.
అంతకు ముందు అయితే మీరు కనీసం చూడగలిగారు, మమ్మల్ని ఐడెంటిఫై చేసేవాళ్ళు మీరు.
ఆ! చూడగలిగాను. ఐడెంటిఫై చేసేదాన్ని మేడం. స్కూల్‌లో అక్కడంతా కూడా టోటల్ బ్లైండ్ వాళ్ళకి నేను చేసేది.
కాదు మేడం, ఆయన మొత్తం టోటల్ బ్లైండ్ అనుకుంటున్నాడు. అమ్మ నీకు ఇవి తెలుస్తున్నాయా, అమ్మ నీకు అవి
ఆ! అది అదొకటి
మీకు ఎంత
తెలుస్తున్నాయా,
మేడం.
ఉందమ్మా పర్సంటేజ్ ఎంత ఉంది మీకు?
అంటే ఆల్‌మోస్ట్ నాకైతే సర్టిఫికేట్‌లో అసలు రికగ్నైజ్ చేయలేకపోతున్నానని హండ్రెడ్ పర్సెంటే రాసారు.
విజువల్ ఇంపైర్మెంట్ ఎంత ఉంది? హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేసారమ్మా, బట్ it progressed slowly కదా.
ఆ! It progressed slowly. అయితే పెళ్ళైన కొత్తలో కూడా నేను అప్పుడు కూడా కొంచెం నాకు విజన్ కనిపించేది మేడం. రూట్స్ అవన్నీ ఎళ్తే కూడా గుర్తుపట్టేదాన్ని. <smacks lips> అంటే it was ఆహా! అరే నీకు ఇవన్నీ తె- అంటే నా నాకు ఆ తర్వాత అనిపించింది నాకు మొత్తం కనిపించదని
అనే అదే మొత్తం కనిపించదని చేసుకున్నాడు
చేసుకోవచ్చు అనేసి నన్ను
అనుకున్నాడు. ఇప్పటికి నేను అంటాను మేడం, పోనీ నీకు ఇష్టం లేకపోతే డివోర్స్ తీసుకుందాము, నీ దారి నువ్వు ఉండు, నా దారి నేను ఉంటానంటే, చచ్చినా బతికినా నువ్వు నా పెళ్ళానివే, అట్లా ఎట్లా డివోర్స్
నువ్వు నా బ్యాంక్ అనలేదు ఇంకా.
గవర్నమెంట్ జాబ్ కదా.
ఆ! లేదంటే ఇప్పుడు ఏంటంటే నేను సూసైడ్ చేసు ఇప్పుడు ఊరికెళ్ళిన దగ్గర నుంచి ఒకటే థ్రెట్ ఏంటంటే నేను సూసైడ్ చేసుకుంటున్నా చేసేసుకుంటాను, ఆస్తంతా నీకే రాసేస్తాను.
ఉద్ధరిస్తున్నాడు.
ఆస్తి నీకు రాసేస్తాను.
వాళ్ళ అమ్మ అదే అంటుంది, వాడిని చంపేయండి. వాళ్ళ బావగారు వాళ్ళ అన్నగారు అన్నారండి, నడి వీధిలో తీసి ఊరి ఊరేస్తానమ్మా మీ ఇంటి దగ్గరనే వచ్చి.
ఇప్పుడు మా బావగారు
ఎందుకు అంత పెద్ద ఇష్యూ ఏముంది? నాలుగు చెంపలకి అటు ఇటు నాలుగు బీకి అమ్మాయి కాళ్ళ దగ్గర పడేస్తే లైన్లో పెట్టుకుంటది.
కొంచెం మేడం. అతను తాగినప్పుడు ఏంటంటే మేడం, అమ్మ, వదిన, అత్తగారు ఈ వరుసలు వావి వరుసలు ఏవి లేకుండా చాలా బూతులు మేడం.
అంత గలీజ్గా మాట్లాడతాడండి,
తల్లినే నేను చెప్పకూడదు మేడం, ఇంకా మా అత్తగారి గురించి చెప్తున్నా. నాకు తల్లినే నేను Facebook పెట్టి రేట్ ఎంత అని అడుగుతాను, రే- నీ రేట్ అడుగుతాను అని చెప్పేసి
అంత గలీజ్ వాడండి. మేము తొమ్మిది కాగానే లాకులు వేసుకొని కూర్చుంటామండి ఇంట్లో.
వీడు క్రిమినల్స్కే క్రిమినల్లా ఉన్నాడు కదమ్మా.
మా తోటి కోడలైతే చెప్పించు కొడతాననింది మేడం. ఆహ్, తనని ఇంటికెళ్ళినప్పుడు ఇచ్చేసిందని చెప్పేసి, నువ్వు ఆఫీస్‌కెళ్ళకుండా ఇంకెవరితోనో వెళ్తున్నావు వదినని.
వదినండి వదినండి
తను ఏ రోజు మేడం నేను ఏదైనా ఇబ్బంది ఉందక్క అని చెప్తే కూడా చిన్న పిల్లాడు మనస్తత్వం చేత సర్దుకుపో అమ్మా, సర్దుకుపో, వాడికి మానసిక పరిస్థితి సరిగ్గా లేదు. I mean ఏదో ప్రే తల్ చిన్నప్పటి నుంచి అత్తయ్య దూరం ఉండే కదా, తల్లి ప్రేమ లేక గారాబంగా పెరిగి అట్లా చేసినాడు. తనకి ఇద్దరు ఆడపిల్లలే మేడం. పెళ్ళైనప్పుడే మీ బావ నాకు సూరి కొడుకు అని చెప్పినాడమ్మా. సో అట్లా
ఎవరు మీ వదిన అంటారా? మీ
వదినని అంత హీనంగా మాట్లాడినా కూడా ఆవిడ మరిదిని కొడుకు కింద కన్సిడర్ చేసి ఫోన్లో క్షమించు అంటుంది.
కిందే అంటది మేడం.
సముద్రం అందరికీ ఉండదు కదమ్మా.
అట్లా ఇది చేస్తుంటే ఇప్పుడేమో
వీళ్ళ బావగారు వచ్చి చంపేద్దామమ్మ, ఉరి తీస్తానమ్మా, మీ ఇంటి దగ్గరనే వచ్చి ఉరి తీస్తాను, నా బిడ్డ లెక్క చూసుకుంటాను ఎవరు అంటారండి?
తను తను కూడా మేడం తనకి అది కూడా
అవన్నీ మాటలు కావాలి. ఇప్పుడు చేస్తే
కాదు తల్లి, ట్వంటీ వన్ నుంచి ఇప్పుడు వరకు మీ అత్తగారు ఒక్కసారి కూడా ఇండియా రాలేదమ్మా?
వచ్చారు సార్. టూ థౌజండ్ ట్వంటీ టూలో ఒక ట్వంటీ డేస్ వచ్చారు సార్.
అప్పుడు ఏం జరిగింది?
ఏ మామూలుగా వచ్చారు సార్. వచ్చారు, ఒక ఫైవ్ డేస్ మా దగ్గర ఉన్నారు.
చెప్పనివ్వలేదు, కాళ్ళు మొక్కిండు మా అమ్మతో ఏం మాట్లాడొద్దు.
ఆ! లేదు లేదు.
ఆవిడకి ఆవిడకి తెలియనివి ఏమున్నాయిలేండి,
చెప్ప తెలుసు సార్, ఇవన్నీ తెలుసు. కానీ ఆహ్, ఓపెన్‌గా ఇట్లా డిస్కషన్ అయితే ఏం జరగనివ్వలేదండి. ఒక ఫైవ్ డేస్ మా దగ్గర ఉన్నారు. ఫైవ్ డేస్ ఊర్లో ఉన్నారు. తను కరెక్ట్‌గా ఒక ఫిఫ్టీన్ డేస్‌కి వచ్చారు మేడం అంతే. ఫైవ్ డేస్ మా దగ్గర ఉన్నారు. ఫైవ్ డేస్ ఊర్లో ఉన్నారు. మళ్ళీ లాస్ట్ వెళ్ళేటప్పుడు ఒక త్రీ డేస్ మాతో ఉన్నారు మేడం అంతే.
అమ్మ ఇప్పుడు మీ ఆయన వెళ్ళాడు పొలం అమ్మకం అయ్యిందా అవ్వలేదా ఆస్తి?
ఏమి ఏమి చెప్పట్లేదు.
ఫోన్ తీసి మాట్లాడుతున్నాడా? రోజు ఫోన్ చేస్తున్నాడా? ఎప్పుడు వస్తాడంట?
ఈ ఇందాక కూడా ఫోన్ చేశాడు మేడం. ఇంకా ఏమి పని అయ్యేటట్లేదు, రేపో ఎల్లుండో బయలుదేరి వస్తాను నేను, ఆహ్, ట్రైన్‌కి టికెట్ తీ నాకు అని చెప్పేసి.
ఉమ్.
అసలు ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చారో తెలుసుకోవచ్చా?
ఆహ్, లేదు మేడం. యాక్చు యాక్చువల్లీ నేను తనతో వి తన <tsk> అంటే విడాకులు ఇయ్యాలనైతే నేను అనుకోవడం లేదు సార్. నాకేంటంటే మనిషి తాగినప్పుడే అలా బిహేవ్ చేస్తాడు కదా! సో దానికి ఏదన్నా మార్పు
మామూలు టైంలో అంతా బానే ఉంటాడా? తాగినప్పుడు మాత్రం ఇలా బిహేవ్ చేస్తాడు.
లేదు మేడం. బాగుంటాడు మేడం. లేకపోతే నేను ఎప్పుడో వదిలేసుకునేదాన్ని మేడం.
రావాలి కదమ్మా తను. ఇప్పుడు తాగుడు మానుకోవాలంటే కనుక నేను హ్యాపీగా ట్రీట్ చేస్తాను.
ఆహ్, గుర్తుందో లేదో తెలిస్తే మేము వచ్చాం సార్ మీ దగ్గరికి కూడా.
మీ దగ్గర కూడా ట్రీట్మెంట్ తీసుకున్నాడు సార్.
పెళ్ళైన ఒక ట్వంటీ ట్వంటీ వన్ జూలైలో ఆ టైంలో మీ దగ్గరికి కూడా వచ్చాం సార్.
ఎప్పుడమ్మా, ఎంతకాలం అయింది?
టూ టూ మంత్స్ ఏమో వాడాడు సార్.
ఆపాడా?
తర్వాత ఆపేసాడు సార్. అంటే మనం ఫ్యామిలీ ప్లాన్ చేసుకుందాం కదా, అంటే ఈ మెడిసిన్స్ తీసుకుంటే పిల్లలు ఇదవ్వరు అని చెప్పేసి
వాడు బొందేం కాదు, అది నేను చెప్పాలి, ఆడెలా చెప్తాడు?
నన్ను అట్లా నమ్మించేసి
మెడిసిన్స్ అన్ని అట్లనే పెట్టినామండి, బ్యాగులు అట్లనే పెట్టి.
కాదమ్మా, రెండు నెలలు వాడినంతకాలం ఆపాడుగా, తర్వాత ఎందుకు కంటిన్యూ చేయలేదు?
ఎట్లా అంటే ఈ మెడిసిన్స్ వాడితే సైడ్ ఎఫెక్ట్స్, తనకి చాలా భయం మేడం, ప్రాణం మీద తీపి. ఏంటంటే ఒక ఎంత జ్వరం వచ్చినా ఇదవుతాడు కానీ పెయిన్ కిల్లర్ వేసుకుంటే కిడ్నీ ఎఫెక్ట్ అయిపోతుంది అని చెప్పి
తాగితే కిడ్నీ ఎఫెక్ట్ అవ్వదు కానీ టాబ్లెట్ వేసుకుంటే కిడ్నీ ఎఫెక్ట్ అవుతుంది.
ఏమనంటే తాగితే ఏం కాదు, నీ టెన్షన్ వల్లే తాగుతున్నాను. మళ్ళీ మమ్మల్ని అంటాడు మేడం ఉల్టా మమ్మీ వాళ్ళని. వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి అంటే
చుట్టూరు ఎవరు లేరు కదా అనడానికి.
ముప్పై
ఎంత గలీజ్గా తిడతాడమ్మా ఫోన్ చేసి. మేము స్విచ్ ఆఫ్ పెట్టుకుంటే మా పెద్ద పాపకు ఫోన్ చేస్తాడు.
ముప్పై ఏళ్ళ వాడు తాగి ఇట్లా ఇదైపోతున్నాడు అంటే నీకేమన్నా బాధ్యత ఉందా అని చెప్పేసి మళ్ళీ మా అత్తగారినే అంటాడు.
నువ్వు వచ్చావమ్మా అప్పుడు ట్వంటీ వన్ లో నా దగ్గర? నువ్వు వచ్చావా?
వచ్చాను సార్, నేను వచ్చాను.
మళ్ళీ వాళ్ళ బావ కూడా లాస్ట్ టూ ఇయర్సా టూ ఇయర్స్ బ్యాక్ మంచాన్ని కట్టేసి అట్లా కూడా ట్రీట్ ఎప్పుడు మళ్ళీ వేరే దగ్గర ట్రీట్మెంట్ చెప్పి.
కొంచెం నాకు పానిక్.
ఎందుకు పానిక్ అమ్మా, ఫ్రీగా చెప్పు, నాకు తెలిసిన కేసే కదా చెప్పు.
ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ సార్. అంటే ఇప్పుడు అంటే తప్పుగా అనుకోవచ్చు సార్, అక్కడ ఆల్రెడీ అక్కడికి వెళ్ళాం కదా అంటే ఆ నాకు అక్కడ నచ్చలేదు, నేను వేరే దగ్గర అయితే వస్తానని చెప్పేసి అన్నాడు సార్. మా బావగారు ఇక్కడికే మీ దగ్గరికే తీసుకెళ్దామని అన్నారు సార్. అంటే ఆ నాకు అక్కడ నచ్చలేదు, నేను వేరే దగ్గరికి అయితే వస్తానని అంటే మళ్ళీ కేపీహెచ్బిలో చూపించాం సార్. అక్కడ కూడా బలవంతంగా ట్రీట్ అవి మెడిసిన్స్ ఏవో ఇస్తారంట కదా సార్, డైరెక్ట్ ఇంజెక్షన్స్ లాగా ఇచ్చి సంథింగ్ అతనికి చేశారు సార్. ఒక త్రీ ఫోర్ డేస్ మొత్తం కట్టేసి అంటే చేయట్లేదు అని చెప్పేసి అలా చేశారు సార్.
మంచానికి కట్టేస్తారు
అక్కడ కూడా హాస్పిటల్లో కొంచెం కాన్షియస్ లోకి రాగానే గొడవ గొడవ చేసి ఇంకా వాళ్ళు భయపడిపోయి అర్ధరాత్రి ట్వెల్వ్ ఓ క్లాక్ డిశ్చార్జ్ చేసేసారు. వద్దు మాకు, మీరేదో మీరు తేల్చుకోండి అని చెప్పేసి.
అదే ఎప్పుడు జరిగిందమ్మా వేరే చోటకి హాస్పిటల్కి?
సెప్టెంబర్ మొన్న రీసెంట్ గా ఒక ఇంచుమించు ఒక వన్ ఇయర్ అవుతుంది, September madam, twenty three September లో.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.